ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే అన్నట్టుగా మారింది శ్రీవల్లి పరిస్థితి. మాయని మాయ చేసి అత్తనుంచి లాక్కున్న ఇంటి పెత్తనం పట్టుమని 10 రోజులు కూడా అనుభవించకుండానే లాగేసుకున్నారు నర్మదా, ప్రేమ. మళ్లీ మామ చేతులతోనే ఇంటి పెత్తనం అత్త చేతుల్లో పెట్టేట్టు చేశారు. ఇక ఇంటి పెత్తనం చేజారిపోవడంతో కుయ్యో ముర్రో అని ఏడుస్తున్న శ్రీవల్లి నెత్తిన మరో పిడుగు పడింది. ఆ పిడుగు ఎవరో కాదు, ఆడపడుచు కామాక్షి. లేని గొప్పలకు పోయిన శ్రీవల్లి తన దగ్గరున్న రోల్డ్ గోల్డ్ను గోల్డ్ అని చెప్పి కామాక్షికి ఆడపడుచు కట్నంగా ఇచ్చింది. అయితే అది రోల్డ్ గోల్డ్ అని తెలియడంతో శ్రీవల్లి ఆట కట్టించడానికి వచ్చింది కామాక్షి. ఒసేయ్ శ్రీవల్లి, నాకు రోల్డ్ గోల్డ్ ఇచ్చి మోసం చేస్తావే అంటూ ఎగురుతూ రంకెలేసుకుంటూ వచ్చేసింది కామాక్షి. అప్పటికే భయంతో చస్తూ బతుకుతూ ఉంటుంది శ్రీవల్లి. తల్లి భాగ్యం దగ్గరికెళ్లి, మా ఆయన్ని మభ్యపెట్టి తప్పించుకొచ్చాను, సాయంత్రం ఆయన 10 లక్షల గురించి అడుగుతారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటుంది శ్రీవల్లి. చూడమ్ముడు, మనకి మభ్యపెట్టడం కొత్తేం కాదు, వెన్నతో పెట్టిన విద్య, ఏదోకటి చేద్దాంలే, నువ్వు టెన్షన్ పడకు అని అంటుంది. ఇంతలో కామాక్షి, వల్లి వల్లి ఎక్కడున్నావు రా బయటికి అని అరుస్తుంది. ఆ పిలుపు విని హడలి చస్తుంది శ్రీవల్లి. ఏంటక్కా, కామాక్షి చాలా కోపంలో ఉంది, వల్లి అక్కతో తేల్చుకోవాలని అంటుందేంటి అంటూ శ్రీవల్లి కామాక్షులను గమనిస్తూ ఉంటారు ప్రేమ, నర్మద. ఇంతలో శ్రీవల్లి వచ్చి, ఏంటి కామాక్షి వదినా ఏమైంది అని అడుగుతుంది. ఏమైందా వదినా అంటూ రాగాలు తీసి బాగానే పిలుస్తున్నావు, ఇంత ప్రేమగా పిలిచే కదా నన్ను మోసం చేశావు అని అంటుంది కామాక్షి. నేను మోసం చేశానా? ఇక్కడ కాదు వదినా, లోపలికెళ్ళి మాట్లాడుకుందాం పదా అని అంటుంది శ్రీవల్లి. ఏంటి మాట్లాడుకునేది, నేను రాను అని కామాక్షి అంటే బలవంతంగా కామాక్షిని గదిలోకి తీసుకువెళ్లి తలుపులు వేసేస్తుంది శ్రీవల్లి. ఏంటొదినా ఏమైంది అని శ్రీవల్లి అడగడంతో, చూడు ఏంటో గోల్డ్ అని చెప్పి రోల్డ్ గోల్డ్ ఉంగరం ఇస్తావా అని శ్రీవల్లి చేతిలో ఆ ఉంగరాన్ని పెడుతుంది కామాక్షి. అయ్యో బాబోయ్, ఇది రోల్డ్ గోల్డ్ ఏంటొదినా, ప్యూర్ గోల్డ్ అయితేను అని దబాయిస్తుంది శ్రీవల్లి. ప్యూర్ గోల్డా? పంచదార పాకమేం కాదు, గోల్డ్ షాపు వాడు గీకి గీకి మరీ చూపించాడు రోల్డ్ గోల్డ్ అని. వాళ్ళిద్దరూ ఆడపడుచు కట్నం ఇవ్వకుండా మోసం చేస్తే నువ్వేమో ఓ అడుగు ముందుకేసి మోసం చేశావు. నేను ఏ విషయాన్నైనా సహిస్తాను, కాని ఆడపడుచు కట్నం విషయంలో మాత్రం సహించను. ఇప్పుడే ఈ విషయాన్ని మా నాన్నకి చెప్పి నీ సంగతి తేల్చుతాను, అవసరమైతే కోర్టుకు కూడా వెళ్తాను అని చిందులు తొక్కుతుంది కామాక్షి. ఇంతలో భాగ్యం వచ్చి ఆగమని బ్రతిమాలుతుంది. అది నర్మదా ప్రేమ కంటపడుతుంది. ఏదో జరుగుతుంది, వీళ్ల సంగతి తేల్చేద్దాం అని అనుకుంటారు నర్మదా, ప్రేమ. మరి ఏం తేల్చారో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.